హలో హాయ్ అని అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. మీకు ఈరోజు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టడం వల్ల వచ్చే గొడవ ఏంటి, దీని మీద దాసోజు శ్రావణ్ ఏం మాట్లాడుతున్నాడు, దీని మీద రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారనే విషయం మీకు చెప్పాలని వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ విగ్రహ ఆవిష్కరణ ఈరోజు జరగలేదండి. ఇది గత టూ ఇయర్స్ నుంచి దీని మీద అయితే ఒక రన్నింగ్ కామెంటరీ అయితే జరుగుతుంది. అయితే ఇది తెలంగాణకి ఆంధ్రాకి మధ్య గొడవగా మారే తరుణం వచ్చేసిందండి. అయితే మన ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు ఏ ఒక్క ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు, అతను ఒక ఇండియన్ సింగర్ అని చెప్పాలి. ఆయన పాడిన పాటలు ప్రతి ఇంట్లోనూ కూడా వినిపిస్తూ ఉంటాయి. అటువంటిది ఈరోజు అతని పాట మోగపోయినా కానీ అతని విగ్రహం రూపంలో మనకు కనిపిస్తారనుకుని రవీంద్ర భారతిలో ఆ విగ్రహాన్ని పెడుతున్నారా? బట్ ఈ విషయం మీద ఈ తెలంగాణ యొక్క వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం ఈ విగ్రహాన్ని వ్యతిరేకిస్తున్నారు. అది సమంజసమా కాదనేది మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకంటే ఈ విగ్రహానికి పెట్టడానికి ఈ విగ్రహం పెట్టడానికి ఆయనే పర్మిషన్ ఇచ్చారు. బట్ దీని మీద సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అంటే, సుప్రీంకోర్టు ఈ రోడ్ల మీద కానీ పబ్లిక్ ఎక్కువగా తిరిగే ప్రాంతాల్లో విగ్రహ ఆవిష్కరణలు కానీ విగ్రహాలు పెట్టడం వద్దు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అది ఎందుకు ఇచ్చిందంటే ఆ తీర్పు వాళ్ళ వివరణ ఏంటంటే, ఈ జనాలకి ఇబ్బంది కలుగుతుంది, ట్రాఫిక్ సమస్యలు కలుగుతున్నాయి అనేసి గతంలో హైదరాబాద్లో రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహంలో పెడుతున్న వల్ల ఆ విగ్రహాలు అలా పెట్టకూడదు అనేసి ఒక తీర్పు అయితే ఇచ్చి కొన్ని విగ్రహాలు అయితే తొలగించడానికి సుప్రీంకోర్టు పర్మిషన్ వచ్చింది. ఆ తర్వాత ప్రాంతంలో జనాల్లో ఉన్న అభిమానం బట్టి వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటారు. ఇప్పుడు ఏ సందులో చూసినా కూడా ఏ ప్రాంతానికి అభివృద్ధి చేసిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు లేకపోతే వాళ్ళ యొక్క ఉనికిని చూపించుకోవడానికి ఆ విగ్రహాలు పెడుతూ ఉంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యం గారి విషయానికి వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్యం గారి మీద అభిమానంతో చాలామంది రవీంద్ర భారతిలో ఉన్న కళాకారులు అండ్ శుభలేఖ సుధాకర్ గారు కలిపి ఆ విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చేసి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అయితే పర్మిషన్ అడగడం జరిగింది. ఆ పర్మిషన్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల డిసెంబర్ పదిహేనో తారీఖున ఆ విగ్రహం పెట్టడానికి అయితే పర్మిషన్ వచ్చేసింది. ఆల్రెడీ ఆ విగ్రహం పెట్టాలని తీసుకొచ్చి రవీంద్ర భారతి దగ్గర అదంతా ఒక ప్లేస్ సెట్ చేశారంట. అది శుభలేఖ సుధాకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. బట్ ఇక్కడ దాసోజు శ్రావణ్ అనే ఒక తెలంగాణ వాది, అంటే ఈయన కాంగ్రెస్కి సంబంధించిన కార్యకర్తే, ఇప్పుడు బయటకు వచ్చేసారు, తెలంగాణ వాదంలో ఉన్నారు ఆయన. ఆయన వచ్చి మీ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఎలా పెడతారు, మీ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణలో పుట్టిన వ్యక్తి కాదు, మా దాంట్లో అందెశ్రీ గారు కానీ లేకపోతే చాలామంది గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారు, కాంతారావు గారు లాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇలా అందరినీ కాదనుకుని మీ విగ్రహం పెడితే రేపొద్దున్న మా వాళ్ళ విగ్రహం పెట్టడానికి ఇక్కడ చోటు ఉండదు అనేసి ఆయన అయితే తన వాదన వినిపించారు. శుభలేఖ సుధాకర్ గారితో ఆయన గొడవ వేసుకుంటున్న వీడియో అయితే నిన్న రిలీజ్ అయింది. అయితే దీని మీద శుభలేఖ సుధాకర్ గారు ఏ విధంగానూ స్పందించకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు. కానీ ఈ విగ్రహం ఆవిష్కరణ పదిహేనో తారీఖు ఉండగా మరి దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారనేది చూడాలి. ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నిజంగా విగ్రహాలు పెడితేనే అభిమానం వస్తుంది అని అనుకుంటే చాలామంది విగ్రహాలు పెట్టాలండి. మనకు దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. వీళ్ళందరి విగ్రహాలు పెట్టుకుంటూ పోతే ఈ రోజు రోడ్ల మీద మనం తిరగలేం. ఇప్పుడు రవీంద్ర భారతి అనుకుని ఈ రవీంద్ర భారతిని మనం, అంటే రవీంద్ర భారతి అనేది ఒక ప్రభుత్వ ఆస్తి, దాంట్లో కళాకారుల యొక్క రోజు నృత్య ప్రదర్శనలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి ప్రదేశంలో ఇప్పుడు ఈ ఎస్పీ బాలసుబ్రమణ్యం గారి విగ్రహం పెట్టడం వల్ల ఇప్పుడు తెలంగాణ వాదులకు సంబంధించిన మా ఒక రచయితల విగ్రహాలు కానీ లేకపోతే కళాకారుల విగ్రహాలు కానీ పెట్టాలని వాళ్ళు డిమాండ్ చేస్తారు. అలా పెట్టుకుంటూ పోతే ఇప్పుడు రవీంద్ర భారతిలో ప్లేస్ సరిపోదు. ఓకే, అలాగనేసి ఎస్పీ బాలసుబ్రమణ్యం గారిని కించపరచడం కాదు. ఆయన ఒక గొప్ప కళాకారుడు, ఆయన ఒక ఇండియా సింగర్లో the best. అటువంటి మైలురాయి మనకు దొరకదు. ఒక ఫోటోతో సత్కరించుకుంటే సరిపోతుందని చేసి చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అలాగనేసి అతని విగ్రహాన్ని మరి ప్రతిష్టాపించకుండా ఉంటే అది ఈరోజు పరువు భంగం కలుగుతుంది. కాబట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుని ఇరు వర్గాలకి ఇబ్బంది కలగకుండా సమస్యను పరిష్కరిస్తారో చూడాలి. మరి ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విగ్రహాల యొక్క గొడవ. ఇటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. నేను ఇంకా మరికొన్ని వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సైన్ అవుట్ మీరు రామ్.